హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బిగ్ బాస్ అంటేనే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. ఈ రోజు నోటుకొచ్చినట్లు తిట్టుకున్న వాళ్లే రేపు ప్రాణ స్నేహితులంటారు. ఇక సీజన్ 8 కూడా ఇందుకు మినహాయింపేం కాదు. నిన్నటి ఎపిసోడ్లో నిఖిల్ను చూస్తేనే కోపం వస్తుంది అన్న సోనియా పాప ఇవాళ బాబు గెలవగానే చేయి పట్టేసుకుంది. ఆయన ఏ మాటకా మాటే కాని ఈ రోజు ఎపిసోడ్ మొత్తం నిఖిల్దే. ముఖ్యంగా టాస్కుల్లో అయితే అందరినీ అల్లాడించేశాడు. ఇక రెండో వారం ఓటింగ్ విషయానికి వస్తే బిగ్ బాస్ సీజన్ 8 రెండో వారంలో మొత్తం 8 మంది సభ్యులు నామినేట్ అయ్యారు. వారిలో నిఖిల్, కిరాక్ సీత, ఆదిత్య ఓం, విష్ణుప్రియ వేమనేని, నాగమణికంఠ, పృథ్వీరాజ్ శెట్టి, శేఖర్ బాషా, నైనిక నామినేట్ అయ్యారు. అయితే బిగ్ బాస్ 8వ సీజన్ రెండో వారానికి సంబంధించిన ఓటింగ్ మొదటి 2 రోజులు ఒకలా సాగింది. కానీ మూడో రోజు మాత్రం అంతా తారుమారైపోయింది. గత ఎపిసోడ్లో విష్ణుప్రియను ఒక గ్యాంగ్ టార్గెట్ చేయడంతో ఆమెకు సానుభూతి పెరిగింది. దీనివల్ల ఆమెకు అత్యధిక ఓట్లు సాధిస్తూ మొదటి స్థానం దక్కించుకుంది. ఓటింగ్లో విష్ణుప్రియ టాప్ ప్లేస్ లోకి చేరుకోవడంతో అప్పటి వరకు మొదటి స్థానంలో ఉన్న నిఖిల్ రెండో స్థానం దక్కించుకున్నాడు. వీళ్ళ తర్వాత నాగమణికంఠ మూడో స్థానంలో, నైనిక నాలుగో స్థానంలో, శేఖర్ బాషా ఐదో స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆరో స్థానంలో ఆదిత్య ఓం ఉన్నాడు. అయితే 7, 8 స్థానాల్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అయిన కిరాక్ సీత, పృథ్వీ ఉన్నారు. అంటే ఈ ముగ్గురిలోనే ఈ వారం ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే రెండో వారంలో సీత లేదా ఆదిత్య ఓం ఎలిమినేట్ అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి బిగ్ బాస్ తన తెలివితో కంటెస్టెంట్స్ ని ఎలా ఆడిస్తాడో ఈ వీక్ చివరి వరకు వేచి చూడాల్సిందే.